దార్శనికుడైన ఈ పారిశ్రామికవేత్తలో ధార్మికత ఉంది, దానశీలమూ ఉంది. Shri Mullapudi Venkatarayudu memorial educational trust, Shri Mullapudi Venkatarayudu memorial medical ట్రస్టులను స్థాపించారు. కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్ స్థాపనలో ఆయన ప్రధాన దాతగా వ్యవహరించారు. ఆయన నెలకొల్పిన అనేక సంస్థలు గ్రామీణుల జీవితాలకు ఎంతో ప్రయోజనకరంగా మారాయి. పల్లె జీవితాలకు కొత్త అర్థాలనిచ్చాయి. శ్రమించడం, శ్రమ ఫలితాలను నలుగురితో పంచుకోవడం అన్న అద్భుత దృశ్యాలను ఆవిష్కృతం చేస్తున్నాయి.
ఎక్కువగా మనం ఈ రాజకీయ జీవితంలో కానీ పారిశ్రామికంగా కానీ మంచి కార్యక్రమాలు చేసి ఎంతోమందికి ఉపాధి కలిగించడం అనేది మొదటిది. ఆ రీత్యా ఉపాధి కలిగించడం మన సంసారానికి, సంస్థకి కాకుండా మరి ప్రభుత్వం ద్వారా బీద సాదా ప్రజలకు కూడా ఒక రకమైన సహాయం చేసినట్టే. దేశం అంటే నేషన్ మన ఇంగ్లీష్లో చెప్తాం. ఆ నేషన్ అందరికీ ఉపయోగపడుతుంది. అది పేదవారికి, సాదా కలిగిన వారికి కూడా మనం చేసే కార్యక్రమాల ఫలితాలు అందించవచ్చు. ఆ ఎప్పుడైతే ఉందో సుభిక్షంగా ఉంటారు ప్రజలంతా. అదే మనకి ఆనందం. ప్రభుత్వం అనండి ఏమైనా కానివ్వండి, అదే మనం కావాల్సింది, కోరుకోవాల్సింది. అది మన బాధ్యతలను సక్రమంగా నిజాయితీతో కూడి పనిచేస్తూ సంఘానికి ఉపయోగపడేట్టుగా చేయాలి అని నా కోరిక.
సమయపాలన, విలువలతో కూడిన పరిశ్రమతో విజేతగా నిలిచిన ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాదును వరించిన అవార్డులు, రివార్డులు ఎన్నెన్నో. ఆయనను శర్కర కళా ప్రపూర్ణ అన్నారు. నాగార్జున యూనివర్సిటీ గౌరవ డాక్టరేటునిచ్చి సత్కరించింది.
పారిశ్రామిక రంగంలో భీష్మాచార్యునిగా పేరుగాంచిన ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ తన జీవన ప్రస్థానంలో పలు బిరుదులు, సత్కారాలు అందుకున్నారు. 1973లో Hyderabad Management Association Manager of the Year అవార్డును అందజేసింది. 1981లో All India Manufacture Organisation Member of the Year పురస్కారాన్ని అందించింది. 1991లో భారత ప్రభుత్వం తరపున ఇంధన వనరుల శాఖ National Award for Energy Conservation పురస్కారంతో సత్కరించింది. 1994-95 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్లో అత్యధిక పన్ను చెల్లింపుదారుల్లో 4వ స్థానంలో నిలిచారు ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్.
2000 సంవత్సరంలో విశాఖలో జరిగిన ప్రపంచ తెలుగు సమాఖ్య సమావేశంలో తెలుగు తల్లి పురస్కారాన్ని అందుకున్నారు. 2001లో ఆల్ ఇండియా మ్యానుఫ్యాక్చర్ ఆర్గనైజేషన్ వార్షికోత్సవ సభలో అప్పటి గవర్నర్ రంగరాజన్ చేతుల మీదుగా భారతరత్న మోక్షగుండం విశ్వేశ్వరయ్య ఇండస్ట్రియల్ అవార్డు అందుకున్నారు. పారిశ్రామిక, సామాజిక, విద్యా రంగాలలో ఆయన బహుముఖ కృషిని ప్రశంసిస్తూ ఉత్తర అమెరికా తెలుగు సంఘం తానా 2003లో లైఫ్ టైం అచీవ్మెంట్ అవార్డుతో సత్కరించింది. 2005లో చెన్నైలో ఆంధ్ర ఛాంబర్ ఆఫ్ కామర్స్ పురస్కారం, అలాగే 2006లో ఢిల్లీ తెలుగు అకాడమీ ఉద్యోగరత్న అవార్డుతో హరిశ్చంద్ర ప్రసాద్ను సత్కరించింది.
అన్నిటికన్నా ఆంధ్ర షుగర్స్కి లభించిన బెస్ట్ ట్యాక్స్ పేయర్ అవార్డు ఆయనకు అమితానందాన్నిచ్చింది. పరిశ్రమల స్థాపనలో, నిర్వహణలో ప్రభుత్వ రాయితీల గురించి పట్టించుకోని ముళ్లపూడి పన్ను సక్రమంగా చెల్లిస్తేనే ప్రభుత్వం తన కార్యక్రమాలను సక్రమంగా నిర్వహించి ప్రజలకు మేలు చేయగలుగుతుంది అని గట్టిగా నమ్మేవారు. 8 మంది పిల్లల తండ్రైన ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ తన సంస్థలోని ఉద్యోగులందరూ తన కుటుంబ సభ్యులే అనేవారు. సంస్థ సమావేశాల్లో ఉద్యోగులను కుటుంబ సభ్యులారా అని సంబోధించేవారు.
ఆనాడు ఉన్నటువంటి నిజాయితీ, శ్రద్ధ, దీక్ష ఈనాడు లేదు. సులభంగా ఏదో డబ్బు సంపాదించాలని తప్ప మిగతా నీతితో కూడిన పనులు చాలా తక్కువగా ఉన్నాయి. మన పెద్దలు చెప్తుంటారు, నీతి నిజాయితీ ఉండాలయ్యా అని. ఈనాడు ఆ నీతి, నిజాయితీ, పట్టుదల, పాపం, పుణ్యం, మంచి చెడ్డ ఇలాంటివన్నీ కూడా పెద్దలు చెబుతుండేవారు. అలా చెప్పడం వల్ల మన సంఘాన్ని ఒక కట్టుబాటు చేసుకొచ్చేవారు. ఈనాడు ఆ లోపం చాలా ఎక్కువగా కనిపిస్తుంది.
విద్యార్థి దశలో స్వాతంత్రోద్యమంలో చురుకుగా పాల్గొన్న ముళ్లపూడి హరిశ్చంద్ర ప్రసాద్ ఆ తర్వాత రాజకీయాలలో అనేక పదవులను అలంకరించారు. 1946 నుండి 1955 వరకు ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ సభ్యులుగా పనిచేసిన హరిశ్చంద్ర ప్రసాద్ 1952లో ఆనాటి ఉమ్మడి మద్రాసు రాష్ట్ర లెజిస్లేటివ్ కౌన్సిల్ సభ్యులుగా ఎన్నికయ్యారు. 1955 నుండి 1967 వరకు రాష్ట్ర శాసనసభ సభ్యులుగా కొనసాగారు. అటు పిమ్మట 1981 నుండి 86 వరకు తణుకు మున్సిపాలిటీకి మొట్టమొదటి చైర్మన్గా బాధ్యతలు నిర్వర్తించి ఆ పట్టణాన్ని అద్భుతంగా అభివృద్ధి చేశారు.